అందరికీ నమస్కారం అండి. నా పేరు మునీరా. నేను APCNF విభాగంలో నేను మార్కెటింగ్ ఎంటీగా పనిచేస్తున్నాను. నేను గత 8 నెలలుగా మదనపల్లి మండలంలో ఇక్కడ మార్కెటింగ్ ఎంటీగా వర్క్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక 4-5 నెలలుగా ఒక ఫార్మర్ని ఫాలో అవుతున్నానండి. చదువుకున్న యువ రైతు అంటే చదువుకొని ఇంటి దగ్గరే ఉండి ఈ విధంగా సేద్యం చేసుకునే వాళ్ళని నేను వాళ్ళల్లో ఆసిఫ్ అనే అబ్బాయిని నేను ఎన్నుకోవడం జరిగింది. ఈ అబ్బాయి ద్వారా నేను ఈరోజు ATM మోడల్కి ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ATM మోడల్ అనేది వీళ్ళకి ఎనీ టైం మనీ, అంటే ఫార్మర్కి మనం విత్తనం పెట్టినప్పటి నుండి కూడా వీళ్ళకి ఆదాయం చూపించే విధంగా మేము ఒక ATM మోడల్ అనేది అనంతపురం మోడల్లో మేము ఈరోజు ఇక్కడ బెడ్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. మన ఆసిఫ్ గారు కూడా దీని మీద ఆసక్తి బాగా చూపించారు. మన ఫార్మర్ కూడా పరిచయం ఇవ్వడం జరుగుతుందండి. ఆసిఫ్ గారు, మీరు మన ప్రేక్షకులకి పరిచయం ఇవ్వండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆసిఫ్. మాది మదనపల్లి మండలం అంగిశెట్టిపల్లి గ్రామము. నేను గత 3-4 సంవత్సరాలుగా ప్రకృతి సేద్యం మీద చాలా ఆసక్తిగా చేస్తున్నాను. నేను ఇంతకుముందు ఏ గ్రేడ్ మోడల్ వేశాను. అదేవిధంగా ATM మోడల్ కూడా ఈ విధంగా బెడ్ని ప్రిపేర్ చేసి వేస్తున్నాను. అందులో మరీ ముఖ్యంగా నన్ను యువ రైతుగా గుర్తించి మా మునీరా మేడం నా గురించి, అదేవిధంగా వ్యవసాయం చేసే విధానాన్ని గురించి ప్రతి ఒక్క విషయాన్ని దగ్గరుండి తెలియజేస్తున్నారు. నాకైతే మంచి ఆదాయం అయితే ఉందండి. మీరు కూడా మీ ఇండ్ల దగ్గర కూడా కానీ లేదా మీ సొంత పొలాల్లో కానీ ATM మోడల్ కానీ ఏ గ్రేడ్ మోడల్ కానీ వేసుకుంటే 365 రోజులు మీరు డబ్బు సంపాదించుకునే ఒక అవకాశాన్ని పొందుపరుస్తారు. మరీ ముఖ్యంగా యువత అయితే వ్యవసాయం మీద చాలా ఆసక్తి చూపిస్తే, ఉద్యోగాల కన్నా వ్యవసాయం మీద ఆసక్తి చూపిస్తే మరీ ముఖ్యంగా డబ్బు అనేది సంపాదించుకుంటారని నేను తెలియజేస్తున్నాను.
మనం ATM మోడల్లో మామూలుగా అయితే 20 సెంట్లల్లో వేసుకోవాలండి. మనం 20 సెంట్లలో ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇందులో ఏ విధంగా మనం ఆదాయం పొందుతున్నాము అనేది దాని ఆధారంగా తర్వాత కావాలంటే మనం విస్తీర్ణాన్ని పెంచుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ మేము 20 సెంట్లలో మేము ATM మోడల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఈ 20 సెంట్లలో బెడ్స్ అనేది 4 అడుగుల బెడ్ రావాలి. దాని పక్కనే మనకు ఒక అడుగు వెడల్పు, ఒక అడుగు లోతులో మనకు కాలువలు తీసుకుంటూ ఈ విధంగా బెడ్స్ అనేది తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఘనజీవామృతం అనేది ప్రిపేర్ చేసి పెట్టుకో ఉండాలి ముందుగానే. మేము ఆల్రెడీ ముందుగానే ఆసిఫ్ గారు గత 20 రోజుల ముందే మనకు ఘనజీవామృతం అనేది తయారు చేసి పెట్టుకున్నారు. ఈ బెడ్స్ అనేది ఈరోజు తయారు అయిన వెంటనే రేపు మీకు అప్డేటు ప్రతి మనం ఇక్కడ ఏదైతే ఇందులో ప్రారంభిస్తున్నామో, ఏవైతే ఇక్కడ మనకు ఉపయోగిస్తున్నామో అవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లో ఉంచుతామండి. మీరందరూ కూడా మా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని అందరినీ కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.